పోలింగ్ జరగనుంది. దీంతో బరిలో ఉన్న పార్టీలు ప్రచార జోరును మరింతగా పెంచాయి. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ మళ్లీ పుంజుకోవడానికి లోక్సభ ఎన్నికలనే అవకాశంగా భావిస్తోంది. ఇక అధికారం దక్కించుకున్న కాంగ్రెస్ దానిని నిలబెట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. మరోవైపు బీజేపీ సైతం ఎలాగైనా సీట్లు దక్కించుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. ఇలా అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న ఈ ఎన్నికల్లో ఖమ్మం నియోజకవర్గంపై ఇవాల్టి ప్రచార పర్వం.
ఖమ్మం లోక్సభ స్థానానికి ఎన్నికలు ఈసారి అత్యంత ఉత్కంఠను రేకెత్తించాయి. ఈ స్థానంలో ఎవరిని నిలబెట్టాలనేది కాంగ్రెస్ పార్టీకి జటిల సమస్యగా మారింది. ఆఖరుకు నామినేషన్ వేసేందుకు గడువు మరికొద్ది గంటల్లో ముగుస్తుంది అనగా హస్తం పార్టీ తమ అభ్యర్థిని ఖరారు చేసింది. ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఉండే ఖమ్మం పార్లమెంటు స్థానానికి 1952లో తొలిసారిగా ఎన్నికలు జరిగాయి. ఖమ్మంలో ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో అత్యధిక సార్లు కాంగ్రెస్ విజయం సాధించగా పీడీఎఫ్, సిపిఐ, టీడీపీ, వైసీపీ అభ్యర్థులు ఒక్కోసారి విజయం సాధించారు. ప్రస్తుతం ఈ ఎన్నికల్లో బీజేపీ నుంచి తాండ్రా వినోద్ ఖమ్మం లోక్సభకు పోటీ చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తిమ్మంపేటకు చెందిన వినోద్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్లో మాస్టర్స్ చేశారు. 20 ఏళ్ల నుంచి పలు వ్యాపార సంస్థల్లో భాగస్వామిగా ఉన్నారు. ఏకలవ్య ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు లోక్సభకు పోటీ చేస్తున్న నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ ప్రజల్లోకి మోదీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను తీసుకువెళ్తున్నారు. మోదీ మేనియాతో గెలుస్తామనే ధీమాతో ఉన్నారు.
ఇక్కడ మా రైతులు ఉన్నారు, మా మిత్రులు ఉన్నారు, మా గిరిజన సోదరులు ఉన్నారు. వారి మధ్యలో పుట్టి పెరిగిన వాడిని నేను. మరి మీరు మన సమస్యలు మనకు తెలుస్తాయా, ఎక్కడి నుంచో వచ్చి ఆయనకు తెలుస్తాయా? మీరే గమనించాలి. మన ఇంటి సంగతి మనకు తెలుసా, ఎక్కడో పక్కు రోడ్డుకి తెలుసా? ఇది మీరు గమనించండి. ఇచ్చేవాడు అక్కడ ఉండడు, తెచ్చేవాడు లేడు ఇప్పటివరకు. ఇప్పుడు తెచ్చేది మనమే, ఇచ్చేది మనమే. మనం మన అభివృద్ధి మన చేతిలో ఉంది.
గత శాసనసభ ఎన్నికల్లో 11 స్థానాలు గెలిచిన కాంగ్రెస్ పార్టీ లోక్సభ స్థానాన్ని చేజిక్కించుకునేందుకు సర్వశక్తులు ఒడ్డుతోంది. అనూహ్య పరిణామాల మధ్య ఖమ్మంలో తమ అభ్యర్థిగా రామసహాయం రఘురామరెడ్డిని బరిలోకి నిలిపింది. రాజకీయ దిగ్గజం సురేందర్ రెడ్డి కుమారుడైన రఘురామరెడ్డిని చివరి నిమిషంలో కాంగ్రెస్ టికెట్ వరించింది. 1985 నుంచి రఘురామరెడ్డి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. డోర్నకల్ శాసనసభ, వరంగల్ లోక్సభ స్థానాలకు ఇన్ఛార్జిగా పనిచేశారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశ అభివృద్ధి సాధ్యమవుతుందని ప్రచారం చేస్తూ రఘురామరెడ్డి ఓటర్ల మద్దతు పొందేందుకు కృషి చేస్తున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇవి చేసి చూపిస్తానని మనవి చేస్తున్నాను మీకు. నన్ను ఈసారి ఓటేసి గెలిపిస్తే ఖమ్మం ప్రజలకు సేవ చేయటానికి, ఒక అవకాశం ఇవ్వండి, అంతే అడుగుతున్నా, ఒక్క అవకాశం ఇవ్వండి. మాటలు కాదు చేతలు చేసి చూపిస్తాను, మాటలు కాదు చేతలు చూపిస్తాను.
ఇక బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావును మరోసారి బరిలోకి దింపింది. తమ పార్టీ అభ్యర్థికి మద్దతుగా కేసీఆర్ బస్సు యాత్ర నిర్వహించారు. నామా నాగేశ్వరరావు గత 5 సంవత్సరాల్లో తాను చేసిన అభివృద్ధి పనులు చూసి ఓటు వేయాలని కోరుతున్నారు. కాగా గత 10 ఏళ్లలో తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చూసి తమ అభ్యర్థిని గెలిపించాలని కేసీఆర్ ఓటర్లకు పిలుపునిచ్చారు.
ఇప్పుడు పోటీలోకి దిగినటువంటి వాళ్ళది ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చారు. నేను మీ రైతు బిడ్డని, ఖమ్మం బిడ్డని. మీరు నన్ను ఇంతకు ముందు కూడా ఆశీర్వదించి పార్లమెంటుకు పంపించారు. పార్లమెంటుకు పంపిస్తే పార్లమెంట్లో తెలంగాణకి రావాల్సినటువంటి ప్రాజెక్టుల గురించి, తెలంగాణకి రావాల్సినటువంటి నిధుల గురించి, తెలంగాణ ప్రజల సమస్యల గురించి, తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల సమస్యల గురించి ఎన్నో విధాలుగా పోరాడాం.
మొత్తం మీద ఖమ్మం స్థానాన్ని నిలుపుకోవాలని బీఆర్ఎస్, పూర్వ వైభవం కోసం కాంగ్రెస్, పట్టు సాధించేందుకు బీజేపీ గట్టి ప్రయత్నాలే చేస్తున్నాయి. Bureau report.